బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ మనం అందరం కలుసుకోవడం జరిగింది. ఆయన ఒక మహనీయుడు, చరిత్రకారుడు. అలాంటి మహనీయుని ఈరోజు మనం స్మరించుకుంటున్నాము. ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మన జీవితాల్లో వెలుగు రావడానికి కారణము ఎవరు? బిఆర్ అంబేద్కర్. అలాంటి మహనీయుడిని మనము దినము కూడా స్మరించుకుంటూ మన భావి తరాలకి, మన రాబోయే తరాలకి స్ఫూర్తిదాయకంగా పెట్టుకోవాలా. వాళ్ళని మనం ఆదర్శంగా తీసేసుకొని మన జీవితాల్లో మనము వెలుగు నింపుకునే విధంగా చూసుకోవాలా. రాబోయే తరాలకి ఒక మంచి మెసేజ్ ఏంటంటే, ప్రతి వ్యక్తి కూడా ధైర్యంగా, స్వచ్ఛందంగా, స్వేచ్ఛగా గ్రామాల్లో తిరగడము, ఎవరికి ఒత్తిళ్లకు లోను కాకుండా దౌర్జన్యాలకి కానీ భయపడడం కానీ, ఎవరైనా కానీ మన మీద అణిచివేతకు గురి చేయడం కానీ అలాంటివి లేకుండా అందరూ కూడా సమానంగా గ్రామాల్లో బతకాలని చెప్పేసి ఆయన చేసిన ఒక మంచి సంకల్పంతోనే మనం ఈరోజు మనం ఇక్కడ తిరుగుతున్నాము. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఉంది కాబట్టి మన భావి తరాలకు కూడా మనం ఒకటే గుర్తుపెట్టుకోండి, మన రాబోయే తరాలకు కూడా మన పిల్లలకి మనం మంచి చదువుని ఇచ్చి రాబోయే తరాలను కూడా మంచి ఉపాధ్యాయులుగా కానీ ఒక ఉద్యోగస్తులుగా కానీ తీర్చిదిద్దడంలో మనం ముందుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.